ప్రథమ అంటే మన రాష్ట్రంలో మనందరికి కూడా స్వాతంత్రోద్యమానికి సంబంధించిన ఘట్టాలను గుర్తుకు తెచ్చుకుంటే అల్లూరి సీతారామరాజు గారు మొట్టమొదటిగా మనకు గుర్తుకొస్తారు. మరి అటువంటి అల్లూరి సీతారామరాజు గారి బర్త్ యానివర్సరీ, జన్మదినం, ఆయన మరణానంతరం మరి బర్త్ యానివర్సరీ మనం ప్రతి సంవత్సరం వేడుకగా జరుపుకోవడం. మరి ఈ సంవత్సరం ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం వారు ఇది ఒక రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసి ఈ పండుగను జరుపుకోమని చెప్పేసి ప్రభుత్వం తరపు నుంచి అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. మరి అందులో భాగంగా మన పురపాలక సంఘ కార్యాలయంలో ఈరోజు పురపాలక సిబ్బంది మేమందరం కూడా వారి వారి గురించి గుర్తుకు చేసుకోవడం, వారికి ఘనంగా నివాళులు అర్పించడం అనేది జరిగింది. అట్లాగే చైర్పర్సన్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని వారు కూడా అల్లూరి సీతారామరాజు గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది.
సార్, టౌన్లో ఏమన్నా విగ్రహ ప్రతిష్ట ఏమన్నా చేస్తున్నారా అల్లూరి సీతారామరాజు?
ఇప్పటి వరకు అటువంటి ప్రతిపాదనలేమీ మా ముందుకు రాలేదు.
ప్రతిపాదనలు వస్తే ఏర్పాటు చే.
ఏదైనా అటువంటి ఏదైనా ప్రతిపాదనలు వచ్చినప్పుడు దాన్ని కౌన్సిల్ ముందు ఉంచడం, అంటే ఏదైనా విగ్రహాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ఒక నిర్దిష్ట నిబంధనావళిని ఏర్పాటు చేయడము, ఒక జీవో ద్వారా ఒక కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి జిల్లా కలెక్టర్ గారు ఒక రిపోర్ట్ ఆ కమిటీని కాల్ఫర్ చేస్తారు. ఆ కమిటీలో ఆర్డీఓ గారు, స్థానికంగా ఉన్న మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ వారు, are and B అధికారులు, వీళ్ళందరూ కూడా ఈ కమిటీలో ఉండడం, ఈ కమిటీ వాళ్ళు ఎక్కడైతే ప్రతిపాదించబడిందో ఆ స్థలం యొక్క రోడ్డు రోడ్డు మధ్యలో పెట్టడానికి మరి వసతి ఉందా లేదా, అక్కడ ట్రాఫిక్ ఎంత ఉంది, ఈ విగ్రహం పెట్టడం వల్ల ట్రాఫిక్ ఎటువంటి సమస్యలు ఉండవు, ఇటువంటి ఆలోచనలన్నీ కూడా వాళ్ళన్నీ డిస్కస్ చేసుకుని వాటి మీద ఒక రిపోర్ట్ అనేది జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది. తదుపరి జిల్లా కలెక్టర్ గారు ఆ రిపోర్ట్ను బేస్ చేసుకుని పరిశీలించి నిబంధనల మేరకు విగ్రహాల ఆవిష్కరణకు, విగ్రహాల నిర్మాణానికి వాటి పెట్టడానికి తగు ఆదేశాలు ఇవ్వడం అనేది జరుగుతుంది.